Hi, welcome to my channel Andhra Vantalu. నేను మీ జ్యోతిని మాట్లాడుతున్నానండి.
ఈ జన్మమే రుచి చూడదానికి దొరికెరా.
పెసరపప్పు అయితే చేస్తున్నాను. పెసర్లండి ఇవి, పచ్చ పెసర్లు. ఈ పప్పు కొంచెం దోరగా అయితే వేయించి అయితే పచ్చిమిరపకాయలు, పచ్చి ఉల్లిపాయలు, ఎల్లిపాయలు అవన్నీ వేస్తున్నానండి.
ఈ లోకమే వండి వార్చదానికి వేదికరా.
ఎల్లిపాయలు, ఎండు కొబ్బరి, కొంచెం జీలకర్ర అయితే వేస్తున్నానండి. ఈ పప్పు అయితే మా నాయనమ్మ చేస్తుండేదండి పెసర్ల పప్పు.
వెడి
నల్ల పెసర్లు ఉంటాయి, పచ్చ పెసర్లు ఉంటాయి. పచ్చ పెసర్లు కొంచెం దోరగా అయితే వేయించుకోవాలండి.
వేడి వెడనలో నెయ్యి చారు కూరలు
వేయించుకోకపోతే కొంచెం జిగురు జిగురుగా ఉంటుందండి. నేనైతే కుక్కర్ పెట్టి మూడు విజిల్లు వచ్చేటట్టు అయితే పెట్టుకుంటున్నాను.
అడ్డబిస్తరిలో ఆరు రుచులు ఉండగా బ్రతుకు పండుగ చెయ్యరా.
ఇది పప్పు ఇది ఉడికింది కదండి. కొంచెం గోరు పులుసు అయితే వేసుకొని అంత పలసగా కాకుండా కొంచెం గట్టిగా చేసుకుంటే చాలా బాగుంటుందండి.
ఈ జన్మమే
నెయ్యి వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
ఇవి అయితే మా నాయనమ్మ అయితే ఈ పప్పు అయితే చిన్నప్పుడు అయితే బాగా చేసి చూపిస్తుండేది.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
అందుకైతే నేనైతే ఇట్టయితే చేశాను. ఇప్పుడైతే పిల్లలకి కాలేజీ సెలవులు కూడా ఇచ్చారు కదండి. మేమైతే ఏపీ వెళ్ళిపోతున్నాము. అక్కడ ఈ మంచి మంచి వీడియోలు అయితే చేస్తాను.
ఈ లోకమే వండి వార్చదానికి వేదికరా.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అబ్బా.